అగ్రశ్రేణి నాయకులు, గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు, సంఘ సంస్కర్తలు, సినీ నటులు కలిగిన మున్నూరు కాపులను దెబ్బతీయాలని కొందరు చూస్తున్నారు. జాతీయ రాజకీయాలలో సైతం కీలక పాత్ర పోషిస్తున్నారు మున్నూరు కాపులు. దేశ స్థాయిలో వ్యాపారవేత్తలను కలిగిన బలమైన బీసీ సామాజిక వర్గాలలో మున్నూరు కాపులు ఒకరు. సేవాభావంతో తెలంగాణ రాష్ట్రంలోని అనేక సేవా కార్యక్రమాలను నిత్యం జరుపుతూ సమాజానికి ఎల్లప్పుడూ తోడుగా నిలుస్తోంది మున్నూరు కాపులే. ఈ విధంగా అంకిత భావంతో సమాజం కోసం శ్రమిస్తున్న మున్నూరు కాపుల సంఖ్య రాష్ట్రంలో నలభై లక్షలకు పైచీలకు ఉన్న మున్నూరు కాపుల జనాభాను కుట్రపూరితంగానే ముందస్తు ప్రణాళికతో తక్కువ చేసి చూపాలనేది వీరి యొక్క పన్నాగం. ముందస్తు ప్రణాళిక అనేది స్పష్టంగా ప్రకటితమవుతోంది. ఈ విధమైనటువంటి పన్నాగాలు ఎన్ని రకాలుగా పన్నినా, ఎన్ని దుర్మార్గపు కుట్రలు చేసినా గాని మున్నూరు కాపులను కించిత్ కూడా కదపలేరు అనేది అందరి యొక్క భావన. బీసీలలో అత్యధిక సామాజిక చైతన్యం, సామాజిక స్పృహ కలిగిన సామాజిక వర్గం కూడా మున్నూరు కాపులే. తెలంగాణ అభ్యున్నతే మా లక్ష్యం, దేశ అభివృద్ధే మా దృక్పథం. ఈ అంశంలో మమ్మల్ని ఎవరు కూడా ఆపలేరని తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర సాధన మా మార్క్ ఉద్యమం మాకు ఉంది. మా ఆత్మ గౌరవాన్ని, మా ఉనికిని ప్రశ్నించే విధంగా ఈ ప్రభుత్వం ఎన్ని దుశ్చర్యలకు పాల్పడితే అంత వేగంగా ఈ ప్రభుత్వం కూలిపోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా ఈ అప్రజాస్వామిక ఒంటెద్దు పోకడలను, ప్రజా వ్యతిరేక, కక్షపూరిత మరియు ప్రజల్లో కలహాలు సృష్టించే ఈ వైఖరిని మార్చుకోవాలని హెచ్చరిస్తున్నాం.